సంక్రాంతికి రైతు భరోసా నిధులు జమ చేయాలని telangana సర్కార్ కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో ఇవాళ అసెంబ్లీలో రైతు భరోసా అంశంపై చర్చించనుంది. ఆ తర్వాత సీఎం రేవంత్ ఓ ప్రకటన జారీ చేసే అవకాశం ఉంది. రైతు భరోసా నిధులను వచ్చే సంక్రాంతి నాటికి అన్నదాతల ఖాతాల్లో జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఈ క్రమంలో అసెంబ్లీలో చర్చించి ఓ ప్రకటన చేసే అవకాశం ఉంది. తొలి విడతగా ఎకరానికి 7,500 రూపాయలు రైతు భరోసా కింద నిధులు విడుదల చేయనున్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు ఏడాదికి 15,000 రూపాయలు పెట్టుబడి సహాయం కింద రైతులకు అందజేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. తొలి దశలో ఎకరానికి 7,500 రూపాయలు చెల్లించేందుకు సిద్ధమైంది. ఇప్పటివరకు రైతు భరోసా నిధులు విడుదల చేయకపోవడంతో ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. దీనికి చెక్ పెట్టాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం భావిస్తోంది. దీంతో ఈరోజు సీఎం రేవంత్ చేసే ప్రకటనపైనే అందరిలోనూ ఆసక్తి నెలకొంది. రైతు భరోసా కింద జనవరి రెండో వారంలో రైతుల ఖాతాల్లో జమయ్యే విధంగా ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు వెళ్లినట్టు సమాచారం. అర్హులైన వారందరికీ రైతు భరోసా నిధులను విడుదల చేయడంతో పాటు వారికి వెంటనే డబ్బులు పంపినట్టు మెసేజ్లు కూడా పంపితే బాగుంటుందని సీఎం రేవంత్ ఇప్పటికే సూచించారు. అంతేకాదు, రైతులు విత్తనాలు, పురుగుమందులు, ఎరువుల కొనుగోలు చేయటానికి ఈ నిధులు ఉపయోగపడతాయని ప్రభుత్వం భావిస్తోంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ఆదాయ పన్ను చెల్లించే వారికి రైతు భరోసా నిధులు జమ చేయకూడదని సర్కార్ నిర్ణయించింది. దీంతో పాటు 10 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కేవలం సాగవుతున్న భూములకు మాత్రమే ఇవ్వాలని రైతు భరోసా నిధులు జమ చేయనున్నారు.